హాయ్ ఆల్, ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏం స్పెషల్స్? మా ఇంట్లో అయితే chiken బిర్యానీ. నేనే ఫస్ట్ టైం ట్రై చేసా, అయినా సూపర్ వచ్చింది. 1 కేజీ chiken తీసుకున్నా. అందులో కారము, ధనియాల పొడి, గరం మసాలా, chiken masala, biryani masala వేసుకొని బాగా కలుపుకోండి. పసుపు కూడా కొంచెం వేసుకొని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు 4 లేదా 5 దంచి వేసుకోండి. అందులో పెరుగు కూడా కలిపి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేయండి. సైజు 4 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరిగి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచాలి. బాగా మ్యారినేట్ చేసుకున్న chiken 2 అవర్స్ పక్కన పెట్టేసిన తర్వాత అందులో మసాలాలు అంటే బిర్యానీ స్పైసెస్, కొత్తిమీర, పుదీనా, మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, అందులో హాఫ్ ఎత్తి చికెన్లో వేసి బాగా కలుపుకోండి. మళ్ళీ ఆనియన్స్ వేసేయద్దు, ఇంకో హాఫ్ దమ్ చేసేటప్పుడు కావాలి. స్టార్ట్ చేస్తాం అనంగా 1 కేజీ బాస్మతి రైస్ తీసుకొని వాటిని కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. కేజీ రైస్ పట్టేంత దబర తీసుకొని హాఫ్ కంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలి. అందులో బిర్యానీ స్పైసెస్ వేసుకొని కొంచెం మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని గ్యాస్ మీద పెట్టేయండి. ముందు మ్యారినేట్ చేసుకున్న chiken ఉంది కదా, అందులో ఆయిల్ పోసుకొని అది కూడా గ్యాస్ మీద పెట్టేయండి. మామూలుగా అయితే మ్యారినేట్ చేసుకున్న chiken మీద రైస్ వేసుకొని అలా దమ్ చేసుకోవాలి. నేను ఇలా చికెన్ని ఫ్రై చేసుకునే చేసుకుంటున్నా. ఈ నీళ్ళు బాగా మరుగుతాయి కదా, అప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేయండి. పోయే ముందు ఆ వాటర్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ రైస్ విరక్కుంటా ఉన్ననాటికి ఒక 70% ఉడికిన రైస్ తీసుకొని chiken మీద స్ప్రెడ్ చేసుకోవాలి. chiken మీద స్ప్రెడ్ చేసేటప్పుడు చికెన్ని సిమ్లో పెట్టి ఉంచండి. chiken పైన రైస్ వేస్తాం కదా, అప్పుడు రైస్ని బాగా స్ప్రెడ్ చేసుకొని కొన్ని ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర మళ్ళీ స్ప్రెడ్ చేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కొంచెం రంగు కలిపి పెట్టుకుంటాం కదా, రంగు కూడా యాడ్ చేయండి. ఇంకా దాని మీద మళ్ళీ రైస్ స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రైస్ పైన కొంచెం ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకొని స్ప్రెడ్ చేసేయాలి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుని రంగు కూడా యాడ్ చేయండి పైన కూడా. అలా 2 టైమ్స్ చేసిన తర్వాత ఇంకా దమ్ చేసి పెట్టేస్తాం కదా, దానిపైన ఉన్న బరువుగా ఉండే వస్తువు పెట్టండి. నేను ఫస్ట్ టైం కదా బిర్యానీ చేయడం, ఎలా వస్తుందో, ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందని టెన్షన్లో వీడియో తీయలేకపోయాను అన్నం స్ప్రెడ్ చేసేది. మా ఆయన బిర్యానీలో కాంబినేషన్గా ఒక కర్రీ చేస్తున్నాడు. బిర్యానీ అయితే బాగా వచ్చింది, అందరం తిన్నాము. వీడియో నీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.